ఇది village to village BT road. ఇదే రోడ్డును ఆనుకొని 1 ఎకరా వ్యవసాయ భూమి అమ్మకానికి ఉంది. ఇది మొత్తం ప్రీకాస్టింగ్ వాళ్ళు వేశారు. ఇందులో 2 బిట్లు చేశారు, 20 గుంటలు 20 గుంటలు. సో మనకు ఎకరం కావాలన్నా ఇస్తారు, లేదంటే 20 గుంటలు కావాలన్నా ఇస్తారు. జనగామ బస్టాండ్ నుండి 7 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ టు హైదరాబాద్ పెంబర్తి నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది.
Audio Jungle.
Welcome to SrinivasaCharyProperty's. ఈరోజు మీకోసం ఒక 1 ఎకర్ కత్తి లాంటి బిట్టు తీసుకురావడం జరిగింది. జబర్దస్త్ అంటే జబర్దస్త్ లాగా ఉంటుంది. So village to village BT రోడ్కు అనుకుని రోడ్ ఫేసింగ్ మాత్రం అమేజింగ్, చాలా బాగుంది. ఇందులో ఒక బోరు కూడా ఉంది, ఫుల్ వాటర్. ఈ ల్యాండ్ చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎటువంటి గొడవలు కానీ లిటిగేషన్ లేని ప్రాపర్టీ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇది జనగామ బస్ స్టాండ్ నుండి 7 కిలోమీటర్ల దూరంలో, వరంగల్ టు హైదరాబాద్ పెంబర్తి నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. సో మనకు గెస్ట్ హౌస్ పర్పస్లో కానీ agriculture పర్పస్లో కానీ యూజ్ చేసుకోనికి చాలా బాగుంటుంది. మన హైదరాబాద్ నుండి ల్యాండ్ వరకు అయితే ఒక 80 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంది. సో ల్యాండ్ అయితే జబర్దస్త్ అంటే సూపర్ అంటే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఈ గెస్ట్ హౌస్ పర్పస్లో తీసుకుందాం, తోట పెడదాం, లేదంటే కంటైనర్ తీసుకొచ్చి గెస్ట్ హౌస్ లాగా యూజ్ చేసుకుందాం అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఈ ల్యాండ్ యొక్క ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే పైన నెంబర్కి కాల్ చేయండి.